హాయ్ అండి అందరికీ. ఈరోజైతే కాజు కత్లీ చేస్తున్నాను. ఇది నేను చేయడం మూడోసారి. ఎప్పుడు చేసినా సరే బాగానే కుదురుతుంది. కాజు కత్లీ చేయడానికి ఇంట్లో జీడిపప్పు ఒంట్లో ఒక పావు గంట ఓపిక ఉంటే చాలు, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు.
ఉంది.
ఇక్కడ నేను ఒక కప్పు జీడిపప్పుతో అయితే చేస్తున్నాను. ముక్కలైనా పర్లేదు, గుళ్ళైనా పర్లేదు. ఒక కప్పు జీడిపప్పుని మిక్సీ జార్లో వేసి పౌడర్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
ఏ కప్పు
కప్పుతో అయితే జీడిపప్పు తీసుకున్నామో అందులోనే సగానికంటే కొంచెం తక్కువ షుగర్ అనేది వేసుకోవాలి. షుగర్ ఎంత వేసుకున్నామో అన్ని వాటర్ అనేవి పోసి ఒక తీగపాకం వచ్చేంత వరకు మరిగించుకోవాలి. తీగపాకం వచ్చిన తర్వాత జీడిపప్పు పౌడర్ని కూడా అందులో వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత అందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అనేది వేసి దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. బటర్ పేపర్ లేదా ఆయిల్ పేపర్ ఏదో ఒక దానిపైన నెయ్యి అనేది అప్లై చేసుకొని
జీడిపప్పు పేస్ట్ని కూడా అందులో వేసుకొని ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక రెండు నిమిషాల పాటు కలుపుకోవాలి.
అలా కలిపిన తర్వాత ఈ జీడిపప్పు పేస్ట్ పైన కొద్దిగా నెయ్యి అనేది అప్లై చేసుకొని దానిపైన కవర్ పెట్టి చపాతీ కంటే కొంచెం మందంగా చేసి మనకు నచ్చిన షేప్ లో కట్ చేసుకోవడమే.
రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.